One second daddy. ఓ పదివేలు సరిపోతుందా? ఓ మచారానికి పార్టీ, నా డార్లింగ్ ఒక గిఫ్ట్, పోయిన తర్వాత మళ్ళా ట్రీటు. ఓ చాలా ఉంది daddy, just fifteen thousand daddy, అంతే, ఇంకెక్కువ వద్దు. ఓకే డాడీ, ఫోన్పే చేసే daddy. Thank you thank you thank you daddy. Mummy కూడా thanks చెప్పు. మాట్లాడాలా? ఎప్పుడు మమ్మీతో మాట్లాడేదే కదా, మళ్ళీ మాట్లాడదాం. Bye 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 bye. Time అవుతుంది నాకు ఈరోజు ఎగ్జామ్. ఈరోజు నా బర్త్డే, వీడు బెస్ట్ ఫ్రెండ్, కనీసం విషెస్ చేసే కూడా రాడా. నేనే లేట్ అంటే వీడు నాకంటే లేట్. ఫోన్ చేస్తా. హలో, రే ఆనంద్ మచ్చా, ఏం చేస్తున్నావు మచ్చా? ఈరోజు అసలు మనకి ఫెస్టివల్ మచ్చా, ఈరోజు ఏంది మనది బర్త్డే, ఏంది మచ్చా నువ్వు త్వరగా వచ్చేసాయి, కమ్ ఫాస్ట్.
మచ్చా మచ్చా
హాయ్ మచ్చా.
ఏ మచ్చా, హ్యాపీ బర్త్డే మచ్చా.
ఎస్ రే, ఏదిరా నువ్వు బర్త్డే రోజు కూడా డిసప్పాయింట్ చేస్తావు? బుక్స్ ఈరోజు బుక్స్ కనపడకూడదురా.
ఈరోజు ఎగ్జామ్ మచ్చా. మచ్చా ఈరోజు ఎగ్జామ్ మచ్చా.
ఎగ్జామ్సా?
ఎగ్జామ్ ఉంది మచ్చా ఈరోజు.
నా గురించి తెలుసు కదా, ఏవి ఎట్లా మేనేజ్ చేయాలో నాకు తెలుసు.
నువ్వు టాపర్ మచ్చా.
నేను ఎప్పుడు టాపరేరా, ఆ టాపర్ కూడా నీకు తెలుసు.
తెలుసులే మచ్చా.
నాకు తెలుసురా, నేను చేస్తాను. ఇప్పుడేమి ఎగ్జామ్స్ కదా, నేనున్నా కదా, అస్సలు భయపడద్దు.
అవును, నువ్వు ఉండవు కదా.
ఎస్, ఏం మచ్చా నువ్వు ఇట్లా అంటావు?
కాదు, ఏంది మచ్చా ఎగ్జామ్?
వెయిట్ వెయిట్ వెయిట్, అన్నీ కూడా ఆఫ్టర్ ఎగ్జామ్స్, మధ్యలో టెన్షన్ పెట్టుకోకూడదు. ఎగ్జామ్ అయిపోని ఆ తర్వాత we will start and rock. సరే, ఫస్ట్ ఎగ్జామ్స్ రాయాలి.
రా మచ్చా.
ఓకే,
బ్యా- బ్యాగ్ వద్దా?
వద్దులే మచ్చా, మనకెందుకు ఇక్కడ ఉండంగా, అంటే అదే ఇక్కడ ఉండంగా.
సరే మచ్చా, సరే సరే.
పద.
పెన్ను ఉందా మచ్చా? పెన్ను లేదు మచ్చా.
పెన్ను కూడా రా తేకుండా
సుమంత్ మరియు ఆనంద్
తెలుసు కదా మచ్చా.
మర్యాద తీస్తున్నారు
ఇద్దరు కూడా ఆ యొక్క ఎగ్జామ్ అటెండ్ చేయడానికి కాలేజీకి వెళ్తారు.
మచ్చా.
ఉన్నా ఉన్నా.
Sir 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 pen sir, sir sir దగ్గరే పెన్ను లేదు.
ఎట్లా మచ్చా?
వస్తాను మనకి. సార్ పెన్ ఇమ్మంటే స్కెచ్ పెన్ ఇచ్చినాడు.
మచ్చా చూపి మచ్చా.
ఉండరా కొంచెం ముందు ఖుల్ చేస్తుంది సార్.
మచ్చా సార్.
ఓకే ఓకే, నువ్వేం టెన్షన్ పడకు.
ఆ. మచ్చా అయిపోయింది మచ్చా.
Thank you thank you Maccha.
ఏ ఎక్కువ రాకూడదు, నాకంటే మార్కులు ఎక్కువ రాకూడదు.
Okay okay
Only two questions
okay okay
అయిపోయింది సార్. సార్ పోవచ్చా సార్?
ఎగ్జామ్ కంప్లీట్ చేసుకున్న సుమంత్ మరియు ఆనంద్.
pass Maccha. Thank you Maccha.
ఏ, అవుతాం రా మనము.
సుమంత్ యొక్క జీవితంలో అనుకోని రీతిగా ఒక వ్యక్తి వారికి తారసపడతాడు.
మచ్చా పోదాం, పార్టీ చేసుకుందాం, కానీ పార్టీకి కూడా ప్లాన్ ఉండాలి. అర్థమైందా? ప్లాన్ ఎట్లుండాలంటే, ఎట్లా ఎగ్జిబిట్ చేయాలంటే బొమ్మ పడాలి. అర్థమైందా?
సరే మచ్చా.
ఫస్ట్ ఏం చేద్దాం
నువ్వు సాయంత్రం అయితే దొరకవు మచ్చా. నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో ఉంటావు తెలుసు కదా మచ్చా.
చూడు, నీ తరువాతనే మీ చెల్లెలు. అర్థమైందా?
సరే మచ్చా.
అది ఫస్ట్ నీకే కదా మచ్చా.
సరే
ఏ మచ్చా నువ్వు ఫ్రెండ్షిప్ మాత్రమే
ఓకే మచ్చా.
రా. ఫస్ట్ ఏమేం కావాలో అన్నీ నేను చెప్పినా కదా. ఇప్పుడు నీకు పార్టీ కావాలి కదా, ఒక్క క్షణం ఇప్పుడు చూడు, మ్యాజిక్ చూడు మచ్చా.
అవును మచ్చా.
ఏంది
ఏంది మచ్చా, ఏం చేసినావు?
వస్తుంది మచ్చా.
ఏం మచ్చా సర్ప్రైజా?
మచ్చా
ఏంది మచ్చా?
ఏ ఏమిరా సీల్ ఓపెన్ అయింది ఇక్కడ.
లేదు లేదు మచ్చా, నేను తాగలేదు.
ఏ నిజం చెప్పు మచ్చా, నువ్వు దారిలో వచ్చేటప్పుడే కదా.
నో నో మచ్చా.
ఇది సగమే ఉంది మచ్చా, వాడు తాగింటాడు.
సరే మచ్చా, నా బర్త్డే ఇదో పట్టు, ఇది కూడా నీకే పట్టు, ఎంజాయ్. ఓ కానీ మచ్చా ఇంకేమి?
సరే మచ్చా.
ఓకే,
నీకే మచ్చా?
నువ్వు తాగితే నేను తాగినట్టే కదా.
ఫస్ట్ నువ్వే మచ్చా, బర్త్డే నీదే రోజు.
ఓ thank you thank you.
Babu బాబు బాబు
ఒక సువార్థికుడు తన యొక్క
ఏమి నీళ్ళుగా అవి?
ఏం లేదు,
మార్గ మధ్యంలో
రక్షణ గురించిన సువార్త బాబు.
ఉన్నటువంటి తన తనకెదురుగా ఉన్నటువంటి ఇద్దరు యవనస్తులకు రక్షకును గురించినటువంటి రెండు కరపత్రికలు ఇచ్చి తన యొక్క మాటలను వారికి తెలియజేస్తాడు.
కరప కరపత్రాలు బాబు,
ఏంటో చూడరా.
ఏంది
రక్షణ గురించిన సువర్తమానం.
ఏంది ఇవన్నీ మచ్చా?
ఏ మచ్చా, ఈరోజు బర్త్డే, నేను పడేస్తా ఈరోజు బర్త్డే, క్షమిస్తా.
ఇవన్నీ మనకి ఏందయ్యా మీరు ఎప్పుడంటే అప్పుడు అంతా ఈ బర్త్డే
అయినా మీకు పాడలేదా? ఎప్పుడు ఇదే పనే మీకు, ఇదొక పనే, మాకు చాలా పనులు ఉన్నాయి.
వాళ్ళని ఏం మచ్చా?
లేదు బాబు, మీరు కూడా రక్షణ పొందాలని ఇచ్చాం బాబు.
ఎంత ప్లాన్ చేసుకున్నాము, మన దగ్గర అవే ఉన్నాయంట, ఇది పక్కన పడింటారులే.
ఏ మచ్చా నువ్వు నువ్వెందుకు పట్టుకుంటా తీ మచ్చా.
ఈరోజు బర్త్డే క్షమించేస్తాం, మామూలేరా,
సరే సరే మచ్చా.
సరే బాబు.
లైట్ తీసుకో.
ఆ విధంగా అనుకోని రీతిగా ఆ కరపత్రాన్ని జోబులో ఉంచుకొని తన యొక్క సమయాన్ని అంతా గడిపి చివరికి తన ఇంటికి చేరుకుంటాడు.
హా, ఈరోజు చాలా టైర్డ్ అయిపోయినాపా. ఓ full busy. మచాగాడేమో ఒక త్రీ అవర్స్, మా డార్లింగ్ ఏమో ఇంకొక టూ అవర్స్. Full stress. ఈ స్ట్రెస్ ఎలా ఎలా తగ్గించుకోవాలి? ఫ్రెష్ అప్ అయ్యి కూర్చుంటే ఓకే. ఈరోజు బర్త్డే బాగా ఎంజాయ్ చేస్తాం. వావ్, డాడీకి thanks. Phone ఎక్కడ? డాడీకి మమ్మీకి విషెస్ చెప్పాలి. హలో డాడీ, వచ్చేసా డాడీ నేను రూమ్కి. ఆనంద్ గారు కూడా వెళ్ళిపోయాడు వాడు రూమ్కి. వచ్చేసాను. నేను పడుకునేస్తాను, తినేసాను, బయట తినేసాను, పడుకునేస్తాను. ఓకే. ఏంటి? అవును, ఏదో మర్చిపోయానే. ఓ కరెక్ట్, డ్రెస్సెస్ అన్ని ఇప్పేస్తాను. ఓ ఈ కాపీరైట్ ఈరోజు మనల్ని కాపాడింది. కాలేజ్లో హీరో కావడానికి ఇదే సీక్రెట్. ఇదేంటి? ఏంటిది? ఓ దారిన పోయేతను ఇచ్చినాడు కదా ఇది. ఏంది ఇది? రక్షణ గూర్చిన సువార్త నమ్మి రక్షణ పొందండి. రక్షణ గూర్చిన సువార్తని నమ్మేదేంది, రక్షణ పొందేదేంది?
ఆ విధంగా సుమంత్ తనకు ఇవ్వబడినటువంటి ఆ కరపత్రము చదువుతూ అందులో రాయబడినటువంటి మాటలను మననం చేసుకుంటూ ఉంటాడు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, గ్రహింపగలవాడెవడు? మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఏంటిది? స్ట్రేంజ్గా ఉంది ఫీలింగ్, ఏదో కొత్తగా ఉంది. హృదయంలో ఒక తెలియని సంతోషం. పాపాన్ని ఒప్పుకోవాలా? నేనేం పాపం చేశాను? నేనంత పాపాలు ఏం చేయలేదే. అరే నేనేమన్నా చంపాను ఎవరినన్నా? ఏంటి జస్ట్ ఒక స్లిప్ పెట్టి ఎగ్జామ్ రాసి ఫస్ట్ వచ్చాను, నేనేమో దొంగతనం చేశానా? ఇదేంటి? అరే మా మచ్చగాడు పార్టీ అంటే ఎంజాయ్ చేశాము, అది కూడానా? అరే తినడం తాగడం కూడా తప్ప? ఏంటిది?
ఇది ఇది ఎందుకు అర్థం కాని లాంగ్వేజ్ అంతా రాశారు. రక్షణ అంటున్నాడు, సువార్త అంటున్నాడు. ఈయన ఎవరు? యేసు ప్రభు వద్దకు రండి. యేసు ప్రభు ఎవరు?
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను.
పాపాల నుంచి రక్షిస్తాడు. సరే, ఈరోజు నా బర్త్డే కాబట్టి ఈయనకే ఒక ఛాన్స్. ఒక్క పాపాన్ని ఒప్పుకుంటాను. ఎవరికి ఒప్పుకోవాలి? మచారంతో ఒప్పుకుంటే ఏమో వాడు కామెంట్ చేస్తాడు, మర్యాద పోతుంది. మా daddy, he is my friend. First మా డాడీకి ఫోన్ చేస్తా. డాడీ, అయ్యో భయం ఉందే, ఆ దారిన పోయే అతనికే ఫోన్ చేస్తా. ఓకే, ఇతని number. Hello hello uncle uncle అంకుల్ నేను అంకుల్, నా పేరు సుమంత్ అంకుల్, నేను అంకుల్.
hello, చెప్పు చెప్పు బాబు, చెప్పు బాబు. ఎ- ఎవరు బాబు?
ఈరోజు నాది పుట్టినరోజు అని చెప్పి ప్రొద్దున్నే మీరు నాకు పాంప్లెట్స్ ఇస్తూ ఉంటే కరపత్రాలు తీసుకున్నాను. నా ఫ్రెండ్ పడేస్తుంటే ఏ వద్దురా అని తీసుకున్నానే.
ఓ- ఓకే ఓకే బాబు, గుర్తొచ్చింది బాబు. చెప్పు బాబు.
అంకుల్ నాకు ఒక చిన్న డౌట్ ఉంది అంకుల్.
అడుగు బాబు.
అంకుల్ నాకు అర్థం కావడం లేదు, పాపాన్ని ఒప్పుకుంటే క్షమాపణ అంటున్నారు, రక్షణ అంటున్నారు, అది ఎలా ఉంటుంది?
ఆ, చెప్పు.
నేను ఎవరితో ఒప్పుకోవాలి?
మనం చేసిన ప్రతి పాపము మనం చూడకపోయినా మన మన దేవుడు చూస్తాడు బాబు. మన హృదయంలో ఉన్నటువంటి ఆ పాపాన్ని దేవుని దగ్గర మనం ఒప్పుకునేడలా మన దేవుడు ఆ పాపములన్నిటి నుంచి విడిపించి మనల్ని రక్షిస్తాడు బాబు.
అవునా అంకుల్?
అవును బాబు.
మరి నాకు సరే విడిపించిన తర్వాత రక్షణ వస్తుందని చెప్తున్నారు కదా, మరి వచ్చిన తర్వాత మరి నేను పాపం చేశానని అందరినీ క్షమించమని అడగాలన్నారు కదా, మా డాడీని అడుగుతున్నా,
అవును బాబు. అడుగు బాబు, అడుగు బాబు.
ఆ విధంగా
ఆ సంతోషం వస్తుందా?
వస్తుంది బాబు.
ఆ విధంగా సుమంత్ పాస్టర్ ద్వారా తెలియజెప్పబడినటువంటి ఆ యొక్క విషయం మేరకు తన యొక్క నాన్నతో తాను చేసినటువంటి పాపములన్నిటి విషయమై ఒప్పుకొనడానికి సిద్ధపడి తన యొక్క నాన్నగారికి ఫోన్ చేస్తాడు.
ఎలా డాడీ ఏమంటాడో ఏమో. అయినా his best friend right? Hello daddy, daddy.
చెప్పు నాన్న.
డాడీ, నీకు ఇన్ని రోజులుగా నేను కొన్ని విషయాలు దాచిపెట్టాను డాడీ.
ఏంటి నాన్న?
మరి నేను నీకు ఆ నిజాలన్నీ చెప్తే నన్ను తక్కువగా చూడకు కదా, అసహించుకోవు కదా?
చెప్పు నాన్న, నీకంటే ఎవరు ఎక్కువ కాదు.
ఈరోజు బర్త్డే కదా డాడీ. ఈరోజు ఏం జరిగిందంటే, ప్రొద్దున్నే నేను ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు నేనేం ఎగ్జామ్ ప్రిపేర్ కాలేదు డాడీ.
అవును నాన్న.
నిజం, కాపీరైట్లు కొట్టాను డాడీ. ముందుగానే అంతకు ముందు రోజే నేను కాపీరైట్లు పెట్టుకొని పోయాను డాడీ. అంతే కదా డాడీ. ఆనంద్ ఉన్నాడు కదా, వాడు పార్టీ అడిగితే వాడికి నేను పార్టీ కూడా ఇచ్చాను డాడీ. నువ్వు ఇచ్చిన డబ్బులన్నీ నేను ఖర్చు చేసేసాను డాడీ. నీకు ఇంకా తెలియని అతి భయంకరమైనది చెప్తాను డాడీ. నీ పర్మిషన్ లేకుండా డాడీ, నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది డాడీ. ఇవన్నీ నేను నీతో షేర్ చేసుకుంటూ చేసుకుంటే నువ్వు నన్ను ఎలా చూస్తావో ఏమో అని చాలా భయపడ్డాను డాడీ. నన్ను అసహించుకుంటావా డాడీ నువ్వు? చెప్పు డాడీ, మాట్లాడు. నన్ను క్షమించావా?
నువ్వు నువ్వు చేసిన తప్పు నువ్వు గ్రహించావు కనుక నిన్ను క్షమిస్తున్నాను నాన్న.
Thank you daddy, thank you.
తండ్రి నుంచి క్షమాపణ అనేటువంటి మాట వినగానే ఎంతో తెలియనటువంటి సంతోషం తన హృదయంలోకి ప్రవేశించింది.
ఓ
పాస్టర్ గారు చెప్పినటువంటి రక్షణ ఆనందం ఇదేనేమో. తాను బంధింపబడినటువంటి ఈ యొక్క బంధకముల నుండి ఇన్నాళ్ళు విడుదల లేక ఒక ముసుగు అనేటువంటి తెరలు కప్పుకొని తిరిగినటువంటి తనకు ఇప్పుడు తన యొక్క తనకు రక్షణ ఆనందం ఏంటో తెలిసింది. ఈ విషయాన్ని తన స్నేహితునితో ఎలా పంచుకుంటున్నాడో మనం చూద్దాం.
ఇంత సంతోషంగా ఉంది నిజంగా. నేను అసలు అనుకోలేదు మా నాన్నగారు నన్ను క్షమిస్తారు. ఇంత పెద్ద తప్పులు చేశాను నేను, అందరికీ మోసం చేశాను, నా స్నేహితుల్ని, నా స్నేహితురాలని, నిజంగా అందరినీ మోసం చేశాను. అయినప్పటికీ మా నాన్న క్షమించారు. ఈ సంతోషాన్ని తప్పకుండా నేను నా ఫ్రెండ్తో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే వాడు నా ప్రతి అవసరతలో ఉన్నాడు, నేను వెళ్ళిన ప్రతి ప్లేస్లో వాడు ఉన్నాడు. ఈ ఆనందాన్ని వానికి కూడా షేర్ చేసుకుంటాను. హలో
మచ్చా.
మచ్చా, నువ్వు అర్జెంటుగా రా, వెరీ అర్జెంట్ మచ్చా.
వస్తానా వస్తానా. ఏ మచ్చా?
నీకు తెలియని ఒక అద్భుతమైన విషయం చెప్తాను.
చాలా హ్యాపీగా ఉన్నావు మచ్చా.
నిజంగా అంటే నేను నిన్నంతా బర్త్డే చేసుకున్నానా,
ఆ,
ఈరోజు ఈవినింగ్ బర్త్డే సెలబ్రేషన్స్ నిన్న నైట్ నుంచి స్టార్ట్ అయితే ఈరోజు ఈవినింగ్ పడుకునే ముందు అసలైన సంతోషాన్ని చూసినాను మచ్చా.
ఉమ్, ఉమ్. అసలు అసలైన సంతోషమా?
నిజంగా మచ్చా, నాకు కూడా తెలియదు. నీకు తెలుసా, నేను మిమ్మల్ని అందరినీ మోసం చేశాను. నేను ఈరోజు కాలేజ్లో టాప్గా ఉన్నానంటే మోసం చేశాను అందరినీ. నేను నిన్ను నిన్ను బాగా చదువుతావు కానీ నేను చదవనీయకుండా చేసి నీకు అన్ని అలవాట్లు నేర్పించాను, కానీ నేను అలవాటు తక్కువ చేసుకున్నాను. నిజంగా నేను నిన్ను మోసం చేశాను మచ్చా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్. నేను మా నాన్నని కూడా మోసం చేశాను, కానీ ఆయన క్షమించినాడు మచ్చా. నాకు నన్ను క్షమించు మచ్చా, ప్లీజ్ మచ్చా.
ఏం మాట్లాడుతున్నావు మచ్చా నువ్వు?
నిజంగంటే నిజంగంటే నువ్వు నన్ను క్షమిస్తే ఆ సంతోషము నాకు కావాలి. నేను నీకు పార్టీ ఇచ్చినప్పుడు కూడా, ఆ పార్టీలో ఎంజాయ్ చేసినప్పుడు కూడా I cannot feel I cannot feel that sweetness.
నీలో నీలో ఏదో మార్పు కనిపిస్తుంది మచ్చా.
నిజంగంటే చాలా సంతోషం అనిపించింది. హృదయంలో ఆ బరువు వెళ్ళిపోయింది. నేను మీకు ముందర ముసుగు వేసుకొని నిలబడినా. నేను ముసుగు నా గురించి నేను ఆలోచించింటే అసహ్యం వేసింది. ఆ దారిలో పోతుండే అతను బాటసారి, కరపత్రాలు ఇస్తే నువ్వు పడేసినావు, కానీ నేను పెట్టుకున్నానే ఆయన మచ్చా నీకు తెలియదు ఇది ఎంత ఇంపార్టెంట్ అనేది, నువ్వు ఎలా పడేసినావు అనేది నీకు తెలియదు మచ్చా.
ఆ, నేను పడేసిన. ఆ,
వెయిట్, నేను చెప్తాను నేను చెప్తాను చూడు మచ్చా.
ఏదో ఇంట్లో.
రక్షణను గూర్చిన సువార్త నమ్మి రక్షణ పొందుడు. మచ్చా, మనం చేసిన తప్పుల్ని మనం ఎప్పుడైతే ఒప్పుకొని ఆ హృదయంలో ఆ పాప భారం వెళ్ళిపోతుందో నిజంగా ఆ స్వీట్ హ్యాట్స్ ఆఫ్ మచ్చా. ఎవరికి తలంచాల్సిన పని లేదు, ముక్కుసూటిగా ఉండొచ్చు నిజంగా మచ్చా.
ఆ విధంగా సుమంత్ తాను పొందినటువంటి ఆ యొక్క రక్షణానందం తన స్నేహితులతో పంచుకున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రక్షణనివ్వడానికి వచ్చినాడు. బైబిల్లో చెప్పబడినట్టు ఆయన తన ప్రజలను, అంటే మనలను, వారి పాపముల నుండి, మన పాపముల నుండి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. అందుకే ఆయనకు యేసు అని పేరు పెట్టబడింది. యేసు అనగా రక్షకుడు అని అర్థం. కాబట్టి ప్రియులారా, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. సుమంత్ తన జీవితంలో తనకున్నటువంటి ఆ యొక్క ముసుగు, మోసపు తెరను యేసుక్రీస్తు ప్రభు తీసివేశాడు. మనం కూడా ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మన మీద ఉన్నటువంటి తెరను కూడా ఆయన తొలగిస్తాడు. Thank you.
ఇంకా పెట్టాలా live? Madam live.
Thank you, boys. It was a short time, but yet sweet and message-oriented skit. It really indeed carried our message. So there may be so many Sumans out there, but yes, you need to understand that when you commit something wrong, you need to ask for pardon and excuse.